హలో అండి, welcome to my channel. మన హిందూధర్మంలో పుట్టుక నుండి చావు వరకు పదహారు సంస్కారాలు ఉన్నాయని మీకు తెలుసా? వీటిని షోడశ సంస్కారాలు అని అంటారు. వీటిలో చివరిది దహనసంస్కారం. ఇది ఒక వ్యక్తి మరణించిన తర్వాత అతని కుటుంబ సభ్యుల ద్వారా నిర్వహించబడుతుంది. ఆత్మకు మోక్షాన్ని కలిగించేందుకు ఈ సంస్కారంలో అనేక నియమాలను పాటిస్తారు. ఈ నియమాలు చూడటానికి, వినటానికి కాస్త విచిత్రంగానే ఉంటాయి. అందుకే వీటి గురించి చాలా మందికి అవగాహన ఉండదు. ఒకవేళ ఏం చేయాలి అని తెలుసున్నా అవి ఎందుకు చేస్తున్నామని తెలిసిన వాళ్ళు కూడా చాలా తక్కువ. దహనసంస్కారం ఎలా చేయాలి అనే నియమాలు గరుడపురాణంలో చెప్పబడి ఉన్నాయి. ఇవి కేవలం నియమాలుగానే కాకుండా ఆధ్యాత్మిక పరంగా, వైజ్ఞానిక పరంగా విశిష్టతను కలిగి ఉన్న అంశాలు. ఇప్పటి తరం వారు ఈ నియమాల వెనక ఉన్న కారణాలు తెలుసుకోవాలి అనుకోవట్లేదు. కొద్దో గొప్పో తెలుసుకోవాలి అనుకునే వారికి సరైన సమాచారం దొరకట్లేదు. అందుకే స్నేహితులారా, సరైన సమాచారంతో ఈ వీడియోను మీ ముందుకు తీసుకొస్తున్నా. ఈ వీడియోలో దహన సంస్కారంలోని నియమాల గురించి వింతైన విషయాలను మీతో షేర్ చేయబోతున్నాం. అలానే ఇవి అమలు చేయటం వెనుక ఉన్న ఆధ్యాత్మిక వైజ్ఞానిక కారణాలను కూడా వివరించబోతున్నాం. మరణించిన వ్యక్తి శవాన్ని శ్మశానానికి తీసుకెళ్లేటప్పుడు కుండలో ఏం పట్టుకెళ్తారు? అసలు కుండ ఎందుకు తీసుకెళ్తారు? దీనికి పెళ్లి సమయంలో చేసుకునే ప్రతిజ్ఞలకు ఏమైనా సంబంధం ఉందా? చితిని అంటించే ముందు కుండలో నీటిని ఎందుకు నేల మీద పడేసి పగలగొడతారు? తగలబడుతున్న శవం తల మీద కర్రతో ఎందుకు కొడతారు? శవాన్ని శ్మశానానికి తీసుకువెళ్లే సమయంలో నాణాలు, పువ్వులు మరియు తామరగింజలు ఎందుకు చల్లుకుంటూ వెళ్తారు? శవయాత్ర చేసిన తర్వాత ఏం చేస్తే మీ పాపపు కర్మలు తొలగిపోతాయి? ఇటువంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానం ఎవరికీ తెలియదు. ఈ వీడియోలో ఈ విషయాల గురించి సమాచారం ఇచ్చున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారం మీ ఫ్రెండ్ సర్కిల్లో తెలియజేయడానికి వారికి షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి స్నేహితులారా. ఈ తరం వారు చాలామంది ఒకప్పటి పద్ధతులను, మూఢనమ్మకాలను కొట్టి పారేస్తారు. ఇది శాస్త్రీయంగా రుజువు కాలేదు కాబట్టి తప్పు అని తీసి పడేస్తారు. దారంతో కట్టిన కుండ, అందులో నుంచి పొగ రావటం, ఈ కుండను పట్టుకొని చనిపోయిన వారి కుటుంబంలో ఒకరు శవయాత్రలో అందరికంటే ముందు నడుస్తూ ఉంటారు. శ్మశానం చేరాక ఈ కుండలోని అగ్గిని గడ్డి మీద పెట్టి మంట చేస్తారు. ఈ మంటతోనే మృతుని దహన సంస్కారాలు చేస్తారు. అంటే ఇంటి నుండి తీసుకొచ్చిన అగ్ని నుండే మృతదేహాన్ని కాలుస్తారు. దీని వెనుక ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. పెళ్లి సమయంలో అగ్నిగుండంలో ఏ అగ్నినైతే రగిలిస్తారో అదే అగ్నిని వారి జీవితాంతం గడపబోయే ఇంటిలో మంత్రోచ్చరణం ద్వారా స్థాపితం చేస్తారు. అలాగే అగ్నిని హోమాలకు, యజ్ఞాలకు, పూజలకు ఉపయోగిస్తారు. అంత పవిత్రమైనది అగ్ని. ఈ పవిత్రతకు గౌరవం ఇస్తూనే మనం ఇంటి నుండి కుండలో పిడకను వెలిగించి శ్మశానానికి తీసుకువెళ్తాం. ఈ అగ్నితోనే చితిని వెలిగిస్తారు. శవాన్ని చితి మీద ఉంచాక కొడుకు లేదా కుటుంబంలో ఒకరు కుండలో నీరు తీసుకుని చితి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ఇలా చేస్తున్నప్పుడు కుండకు రంధ్రం పెట్టడం ద్వారా నీరు పడుతూ ఉంటుంది. ప్రదక్షిణ పూర్తి అయ్యాక ఆ కుండను నేల విడుస్తారు. ఆ తర్వాతనే శవానికి నిప్పు అంటిస్తారు. దీని వెనుక ఉన్న ఆధ్యాత్మిక వైజ్ఞానిక కారణాలు ఏంటి? హిందూధర్మ శాసనాల ప్రకారం ఏదైనా అంతం అవ్వాల్సిందే. ఉన్నవి లేనివి అని తేడా లేకుండా ప్రతీదీ నాశనం అవ్వాల్సిందే. అలానే జీవితం రంధ్రం ఉన్న కుండలాంటిది, అందులో నుండి కారే నీరు ఆయువు తగ్గిపోవడం అని చెప్పడానికి నిదర్శనం. ఏ విధంగా అయితే కుండలో నీరు మొత్తం కారిపోతుందో అదే విధంగా మనిషి జీవనం కూడా ఏదో ఒక రోజు అంతమైపోతుంది. ప్రాణం లేని శరీరం ప్రకృతిలో కలిసిపోతుంది అని తెలిపేందుకు ప్రతీకగా చితి దగ్గర కుండను పగలకొడతారు. ఇలా చేయటం వల్ల చూసేవారు వారికి మోహమాయ తొలగి వైరాగ్యం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే చనిపోయిన వారికి బంధాలు తొలగి మోక్షం వైపు వెళ్ళగలరు. ఇది కేవలం మూఢనమ్మకమే అని మీరు అనుకుంటే కనుక మీ ఆలోచన పూర్తిగా తప్పు. దీని వెనుక శాస్త్రీయపరమైన వివరణ కూడా ఉంది. పూర్వకాలంలో శ్మశానం అంటూ ప్రత్యేకంగా ఉండేది కాదు. అడవుల్లో లేకపోతే పొలాల్లో శవాలకు దహనసంస్కారం చేసేవారు. ఇలా చేసినప్పుడు అగ్ని నలువైపులా వ్యాప్తి చెందే ప్రమాదం ఉంది. దానిని అరికట్టడానికి కుండలో నీరు చితి చుట్టూ పడేలా చేయటం ప్రారంభించారు. తడి తగిలిన ప్రాంతంలో మంట వ్యాప్తి చెందదు కాబట్టి అగ్ని ప్రమాదాలను అరికట్టేవారు. ఇది ఈ నియమం వెనుక ఉన్న సైంటిఫిక్ రీజన్. దీనికంటే మరొక నియమం ఇంకా విచిత్రమైంది. అది కాలుతున్న శవం తల మీద గట్టిగా కొట్టడం. దీనిని కపాలక్రియ అని అంటారు. ఈ నియమం ఎంత విచిత్రమైందో అంతే గొప్పది. ఈ నియమం ఎంత విచిత్రమైందో అంతే గొప్పది. గరుడ పురాణంలో శవం పూర్తిగా కాలకుండా ఏదైనా భాగం మిగిలిపోతే అశుభమని చెప్పబడి ఉంది. శాస్త్రాల ప్రకారం దహనసంస్కారం చేసిన దాన్ని బట్టి తరువాతి జన్మ ఆధారపడి ఉంటుంది. అందుకే దహన సంస్కారాలు బాగా జరిపించాలని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఈ క్రమంలోనే నెయ్యి, కర్పూరం ఉపయోగించి దేహాన్ని పూర్తిగా కాల్చే ప్రయత్నం చేస్తారు. అయితే దేహమంతా కాలిపోయినా తల అనేది కాలకుండా లేదా సగం కాలి మిగిలిపోతుంది.
ఇలా జరగకుండా ఉండేందుకు తలను కర్రతో పగలగొడతారు. అలా చేయటం వల్ల తల కూడా పూర్తిగా తగలబడుతుంది. కర్రతో తలను కొట్టడం అంటే ఎక్కడ పడితే అక్కడ కొట్టరు. తల నడి మధ్యలో బ్రహ్మరంధ్రం ఉండే చోట కొడతారు. ధర్మశాసనాల ప్రకారం ఏ వ్యక్తి బ్రహ్మరంధ్రం ఛేదింపబడుతుంది ఆ వ్యక్తికి స్వర్గప్రాప్తి కలుగుతుంది. మరొక కోణంలో చూస్తే కపాలం బద్దలవ్వకపోతే క్షుద్ర పూజలు చేసేవారు దాన్ని తీసుకుని దుర్వినియోగం చేసే అవకాశం కూడా ఉంది. దీనివల్ల చనిపోయిన వారి ఆత్మ క్షోభించడమే కాకుండా కుటుంబంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు దీని వెనక ఉన్న శాస్త్రీయవివరణ ఏంటో చూద్దాం. కపాల ఎముకలు చాలా దృఢంగా ఉండటం వల్ల అది తగలబడి బూడిద అవ్వటానికి చాలా సమయం పడుతుంది. కాబట్టి అది ఖాళీ కాలకుండా ఉండేందుకు ఎక్కువ అవకాశం ఉంటుంది. అప్పుడు జంతువులు ఆ కపాలాన్ని తీసుకుని మరొక చోట వదిలేసే పరిస్థితి ఏర్పడవచ్చు. మానవ సంచారం ఉన్న చోటు ఇలాంటివి జరిగితే భయాందోళనలకు గురి అవుతారు. ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. అందుకోసమని తల మీద కర్రతో కొట్టి తగలబెట్టే వీలు కల్పిస్తారు. స్నేహితులారా, శవయాత్ర సమయంలో నాణాలు, పువ్వులు మరియు తామర గింజలను ఎందుకు వేస్తారో చూద్దాం. అహంకారం వీడి సాధారణ జీవితం గడపాలి అని తెలిపేందుకు తామర గింజలు చల్లుతారు. తామర గింజలు పైకి చూడటానికి అందంగా గట్టిగా ఉంటాయి, కానీ కాస్త ఒత్తిడి పెట్టగానే చిదిగిపోతాయి. అలాగే మనిషి కూడా బతికున్నంతకాలం అనేక విషయాల పట్ల ఆసక్తి చూపుతూ గర్వంతో ఉంటారు. కానీ చనిపోయిన తర్వాత ఎవరైనా నిర్జీవంగా పడి ఉండాల్సిందే. కాబట్టి గర్వంతో బ్రతికి నలుగురికి దూరమయ్యే కన్నా అందరితో స్నేహభావంతో మెలగాలని చెప్పడానికి తామర గింజలను చల్లుతారు. నాణెములు చల్లడం. నాణెములు చల్లడం వెనక ఉన్న అర్థమేమిటి? నాణెములు చల్లడం వెనక ఉన్న అర్థమేమిటంటే జీవితాంతం డబ్బుల కోసం పరుగు తీసే మనిషి చివరికి తన చుట్టూ అంతా డబ్బు చల్లుతున్నా ఏమీ తీసుకోలేక చితి మీద కాలాల్సిందే అని చెప్పడం. హిందూ శాస్త్రాల ప్రకారం చనిపోయిన వ్యక్తి ఆత్మ పరమాత్మలో ఏకమవుతుంది. అందుకే శవయాత్రను చూడటం శుభమని భావిస్తారు. ఎవరి శవయాత్రనైనా చూడటం ద్వారా పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, శవయాత్రను చూడటం అంటే భవిష్యత్తులో శుభం కలుగుతుంది అనేందుకు సూచన. ఏ పని మీద అయినా బయలుదేరినప్పుడు శవయాత్ర ఎదురైతే ఖచ్చితంగా ఆ పని అవుతుంది. దుఃఖాలు తొలగిపోయి సుఖాలు పెరుగుతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరణం తర్వాత ఏ దేహం నుండి అయితే ఆత్మ వేరవుతుందో దహన సంస్కారాలు పూర్తయ్యే వరకు ఆ ఆత్మ దేహంతోనే ఉంటుంది. ఎవరైతే ఆ మృతదేహానికి నమస్కరిస్తారో వారిని ఆత్మ దీవిస్తుంది. దీనివల్ల పుణ్యం పెరుగుతుందని గరుడ పురాణంలో చెప్పబడి ఉంది. అలాగే శవాన్ని మోయటానికి ఎవరైతే ముందుకు వస్తారో ఒక యజ్ఞం చేసినంత పుణ్యం లభిస్తుంది. కాబట్టి శవయాత్రను చూస్తే అశుభమని భావించకుండా మర్యాదపూర్వకంగా నమస్కరించండి. స్నేహితులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు చూసేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోలో మూడు విషయాలను తెలుసుకున్నాం. మరిన్ని విషయాలను రేపు తెలుసుకుందాం. Bye bye.